అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున కరీంనగర్ తాజా మాజీ మేయర్ why Sunil Rao గారు కరీంనగర్లోని ఓ ఫంక్షన్ హాల్లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ కరీంనగర్ సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి రాజకీయ పరిపక్వత లేకుండా మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ గారిపై ఆరోపణలు చేయడం విడ్డూరంగా ఉందని అన్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ గారిని విమర్శించే స్థాయి సుడా చైర్మన్ కు లేదని అన్నారు. కార్పొరేటర్గా గెలవలేని వ్యక్తి కేంద్ర మంత్రిని విమర్శించడం విడ్డూరంగా ఉందని అన్నారు. ఆలోచన ఉండి మంచి మాటలు మాట్లాడాలని సూచించారు. ఈ సందర్భంగా సునీల్ రావు గారు మాట్లాడుతున్నారు, వారి మాటలోనే విందాం. ఈ సమావేశంలో వీరితో పాటుగా బీజేపీ జిల్లా స్థాయి నాయకులు, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ల వారి అధ్యక్షులు, ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
మరి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ గారి మీద పత్రికా విలేకరుల సమావేశం పెట్టి అసందర్భంగా మరి ఏమాత్రం రాజకీయ పరిపక్వత లేకుండా మరి వారు కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. ముఖ్యంగా ముందుగా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, బండి సంజయ్ గారిని విమర్శించే స్థాయి కూడా మరి సుడా చైర్మన్కు ఎక్కడ కూడా లేదు, అంత స్థాయి కూడా కాదు అతని. బండి సంజయ్ గారు మాట్లాడే ప్రతి మాట కూడా సగటు ప్రజల, సగటు జీవుల అభిష్టాన్ని తెలియజేస్తుంది మాత్రమే మాట్లాడడం జరుగుతుంది. వారి అభిప్రాయాన్ని చెప్పే ప్రయత్నం మాత్రమే చేయడం జరుగుతుంది. మీరు భారతీయ జనతా పార్టీని కానీ బండి సంజయ్ గారిని కానీ విమర్శించే ముందు మీ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు మాసాలు దాటిపోయింది. పద్నాలుగు మాసాల్లో కరీంనగర్కు ఏం చేసిండ్రో ఫస్ట్ ఒక మీరు ప్రకటించాల్సిందిగా, చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ పద్నాలుగు మాసాల కాలంలో కరీంనగర్ నియోజకవర్గానికి కానీ, కరీంనగర్ నగరానికి కానీ, కరీంనగర్ జిల్లా కానీ చేసింది ఏమిటో ముందుగా మీరు తేటతెల్లం చేయాల్సినటువంటి బాధ్యత మీ పార్టీ మీద, మీ మీద ఉన్నది. మీ మంత్రులు ఏం తెచ్చిండ్రు, మీ ముఖ్యమంత్రి గారు ఏమి ఇచ్చిండ్రు అనే విషయం ముందుగా స్పష్టం చేయాలి ఇంకొకరిని విమర్శించే ముందు. ఏట్లో రాయి తీయనోడు కూట్లో రాయి తీసినట్టుగా, కూట్లో రాయి తీయనోడు ఏట్లో రాయి తీసినట్టుగా ఏది పడితే అది మాట్లాడడం, మరి చేతిలో తుపాకీ ఉందని చెప్పి మరి ఎటువైపు గురి పెట్టాలో తెలియకుండా దిగ్గా నొక్కితే ఒక్కోసారి మనకే తాకుతుంది. ఎందుకంటే ఆ విధంగా కొంత ఆలోచన ఉండి కొంత నాలెడ్జ్ ఉండి మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను వారికి సూచన చేయదలుచుకున్నాను. ఎందుకంటే ఒక కార్పొరేటర్గా కూడా గెలవైనటువంటి వ్యక్తి ఒక కేంద్ర మంత్రిని విమర్శించేయటం అంటే ఇది అంతకంటే శోచనీయమైన విషయం, అంతకంటే దారుణమైన విషయం ఇంకేముండదు. ఒక సామాన్య రాజకీయ కుటుంబం లే ఎలాంటి రాజకీయ కుటుంబం లేనటువంటి వ్యక్తి, ఎలాంటి గాడ్ ఫాదర్ లేనటువంటి వ్యక్తి అంచెలంచెలుగా ఒక కార్పొరేటర్గా రెండుసార్లు, దాని తదుపరి ఎంపీగా, బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా, మళ్ళీ రెండోసారి రెండు లక్షల ఇరవై ఐదు వేల మెజార్టీతోటి కరీంనగర్ నగర ప్రజల దీవెనలతోటి గెలిచి ఈరోజు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తూ కరీంనగర్ అభివృద్ధి కోసం, కరీంనగర్ జిల్లా అభివృద్ధి కోసం, పార్లమెంట్ అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి బండి సంజయ్ గారిని విమర్శించే ముందు మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. గాడ్ ఫాదర్ లేకుండా మీ స్థాయి ఏంటిదో మీరు ఆలోచన చేసుకోవాలి ఫస్ట్. మరి ఎలాంటి గాడ్ ఫాదర్ లేనటువంటి, ప్రజలే గాడ్ ఫాదర్గా ఉన్నటువంటి బండి సంజయ్ గారిని మరి మీరు విమర్శించే ముందు ఆత్మవిమర్శ చేసుకొని మాట్లాడాలని చెప్పేసి అని నేను వారికి చెప్పదలుచుకున్నాను. మీరు ఇంకా చెప్పారు, ప్రజా సంగ్రామ యాత్ర పేరుతోటి బండి సంజయ్ గారు అక్రమాలకు పాల్పడితే మరి పార్టీ తొలగించింది అని చెప్పారు. మీరు కనీసం ఇంగిత జ్ఞానం లేదని ఎందుకు చెప్తున్నానంటే, ప్రజా సంగ్రామ యాత్ర ఎంత గొప్పగా విజయవంతమైంది, ప్రజా సమస్యల మీద ఎంత గొప్పగా పోరాటం చేసిండ్రు, ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ ఏ విధంగా జైలుకు వెళ్ళి మరి ప్రజలను చైతన్యపరిచిన విషయం మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బండి సంజయ్ గారి పోరాటం మనకు తెలుసు. ఆ రోజు వారిని ఎన్ని రకాలుగా కూడా అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇబ్బందుల పాలు చేసింది, జైళ్ళ పాలు చేసింది, ఏ విధంగా అరెస్టులు దమనకాండ చేసింది మనందరికీ కూడా తెలిసిందే. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కరీంనగర్ జిల్లాకు కరీంనగర్ ఎన్ని నిధులు వచ్చింది నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు చెప్పండి, గత పద్నాలుగు మాసాల్లో మీరు ఏం నిధులు తీసుకొచ్చిండ్రు, ఏం చేసిండ్రు, ప్రజల కోసం ఏ మాత్రం ప్రయత్నం చేసినా చెప్పేందుకు మీరు సిద్ధంగా ఉన్నారా అని ప్రశ్నిస్తా ఉన్నా. సిద్ధంగా ఉంటే రండి, ఎక్కడైనా చర్చ పెడదాం, ఎక్కడైనా దాని గురించి మాట్లాడదాం, వాస్తవాలు మాట్లాడదాం. ప్రజలు మభ్యపెట్టే ప్రయత్నాలు మానండి. ఆకాశం మీద ఉమ్మేస్తే మీ మీద పడుతుంది. బండి సంజయ్ గారిని విమర్శిస్తే అది మీ యొక్క అజ్ఞానానికి. ఇప్పుడే చెప్పినాను, ఈరోజు బీసీల మధ్యలో ముస్లింల మధ్యలో చిచ్చు పెట్టేది మీ పార్టీ. ఎందుకోసం? ఈ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి.
వాటి విషయంలో తప్పకుండా కూడా బండి సంజయ్ గారు మాట్లాడతాం. ఈరోజు మోడీ గారి గురించి మాట్లాడి మీ రాహుల్ గాంధీని రోడ్డు మీద పడేసింది ఎవరు? మీ ముఖ్యమంత్రి కాదా? మీ రాహుల్ గాంధీ చరిత్ర అంతా బయటకు తీసేలా చేసింది ఎవరు? మీ ముఖ్యమంత్రి కాదా? నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడి ఈ విషయాన్ని బయటకు తీసింది మీ ముఖ్యమంత్రి కాదా? దీనికి మీది మీరు చింతించుకోవాలి. మీలాగా ఒకరి కోసం ఊడిగం చేసుకుంటూ ప్రజల యొక్క ఇబ్బందులను చూస్తూ ఊరుకునే పార్టీ వ్యక్తి బండి సంజయ్ గారు, భారతీయ జనతా పార్టీ కాదు. ఈ విషయాలు మీరు గుర్తుంచుకోవాలి ఫస్ట్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఏ విషయాల మీద అవగాహన లేకుండా ఈ రోజు కరీంనగర్లో జరిగిన అభివృద్ధి కళ్ళ ముందు కనబడతా ఉన్నది. నీ ఇంటి ముందు చేసిన రోడ్డు ఎక్కడి నుంచి వచ్చిందో ఫస్ట్ తెలుసుకోవాలి మీరు. ఈ రోజు కరీంనగర్కు స్మార్ట్ సిటీ కనుక కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోతే, ఈ రోజు కరీంనగర్కు స్మార్ట్ సిటీ కింద కేంద్ర ప్రభుత్వం కనుక నిధులు ఇవ్వకపోతే ఈ రోజు కరీంనగర్ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఇవ్వదు, ఒక్కో రోజు కూడా ప్రజల సమస్యలు తీర్చాలని ప్రయత్నం చేయదు. ఆఖరుకు కరీంనగర్ నగర ప్రజలు కట్టిన ఎల్ఆర్ఎస్ డబ్బులు కూడా ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ కింద గతంలో ఎవ్వరు కట్టినా కూడా ఆ డబ్బులు మున్సిపాలిటీ అకౌంట్లో పడతా ఉండే. ఈ రోజు ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నది? ప్రజలు కట్టిన డబ్బును కూడా స్టేట్ పూల్లో వేసుకొని మున్సిపాలిటీలను అధోగతి పాలు చేస్తున్నటువంటి చరిత్ర ఈ ప్రభుత్వానికి. ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం వచ్చిన ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అనేక రకాల నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఖజానాలో వాడుకొని అభివృద్ధికి అడ్డుకుంటున్న ఎవరో మీరు అర్థం చేసుకోవాలి ముందుగా. ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు లేకపోతే, కేంద్ర ప్రభుత్వం యొక్క స్కీమ్స్ కనుక లేకపోయి ఉంటే ఈరోజు ఏ విధంగా ఉండేదో కరీంనగర్ అనేది ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. ఒక్క రూపాయి నిధులు తీసుకొచ్చే చేత కాదు, ఒక్క స్కీమ్ తీసుకొచ్చే దమ్ము లేదు మీ నాయకులలో. మీ పార్టీ అంతా కూడా కుమ్ములాటలు, ముఠా కుమ్ములాటలలో కూడుకుపోయింది. ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికలే దానికి నిదర్శనం. ఒక ఒక ఎమ్మెల్యే ఒకవైపు ప్రచారం చేస్తా ఉంటే ఒక ఎమ్మెల్యే ఒకవైపు ప్రచారం చేస్తూ ఉన్నాడు. కనీసం ఎమ్మెల్సీ అభ్యర్థులు నిల్చుండబెట్టలేనటువంటి దుస్థితి ఉన్నది మీ పార్టీకి. ఇవాళ మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతూ ఉంటే ఒక్క ఎమ్మెల్సీ స్థానాన్ని నిల్చోబెట్టి మిగతా రెండు ఎమ్మెల్సీ స్థానాలకు కనీసం అభ్యర్థులు కూడా పోటీలో పెట్టలేనటువంటి దుస్థితిలో ఉన్న పార్టీ మీ కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ మర్చిపోయి మీరు మాట్లాడితే అభివృద్ధి ఏ విధంగా చేయాలి, అభివృద్ధి నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ విధంగా నిధులు తీసుకురావాలి అని ఆలోచిస్తూ ఈరోజు అన్ని రకాలుగా కూడా కరీంనగర్ అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకుడు బండి సంజయ్ గారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా కలిసి కట్టుగా ఏకతాటిపై నిలిచి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రచారం చేస్తూ ఉన్నారు. మీరు చూడండి, ఏ మీటింగ్లో చూసినా అందరు ఎంపీలు, అందరు ఎమ్మెల్యేలు, పార్టీ శ్రేణులు అందరూ కూడా కలిసి కట్టుగా అభ్యర్థుల విజయానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి మీ పార్టీలో జరుగుతున్నది ఏంది? ఎక్కడైనా ఇద్దరు మంత్రులు కలిసి ఏ రోజైనా మీటింగ్ పెట్టే సందర్భం ఉందా? ఏ రోజైనా ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఒక మీటింగ్ పెట్టే సందర్భం ఉందా? ఆ విధంగా మీ పార్టీ కుమ్ములాటలతోటి మరి కొట్లాడుతున్నటువంటి పార్టీ.
మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.